Bigg Boss season eight లో ప్రస్తుతం ఫ్యామిలీ వీక్ నడుస్తున్న సంగతి తెలిసిందే. ఇక ఈ తరహాలోనే ఇప్పటికే నబీల్ వాళ్ళ అమ్మగారు, అలాగే రోహిణి వాళ్ళ అమ్మగారు, అలాగే యష్మి వాళ్ళ నాన్నగారు వచ్చి వెళ్ళిన సంగతి తెలిసిందే. ఇక ఇందులో భాగంగానే ప్రేరణ వాళ్ళ ఆయన గారు బిగ్ బాస్ హౌస్ లో అడుగుపెట్టారు. ఇక ప్రేరణ కిచెన్ రూమ్ లో ఉండగా వాళ్ళ ఆయన గారు ఒక్కసారిగా వచ్చి ప్రేరు అని ముద్దుగా పిలవడంతో ఇక ప్రేరణ ఆనందానికి అవధులు లేవనే చెప్పాలి. ఇక హౌస్లో అందరూ ముందుగా పరిగెట్టుకొని వెళ్తే ఇక ప్రేరణ వచ్చి వాళ్ళ హస్బెండ్ని కౌగిలించుకొని శ్రీనాథ్ ఎలా ఉన్నావు అంటే చాలా బాగున్నాను, నువ్వెలా ఉన్నావు అంటే ఏ నీ బర్త్డేకి నేను మిస్ అయిపోయాను కదా, డిలేటెడ్గా హ్యాపీ బర్త్డే అంటూ ప్రేరణ తన హస్బెండ్కి విషెస్ తెలియచేసి ఆ తర్వాత హౌస్లో ఉన్న ఒక్కొక్కటి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తుంది. ఇక ఆ తర్వాత హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ దగ్గరకు వచ్చి ఇదిగో నీకు తెలుసు కదా యష్మి తిన నా ఫ్రెండ్ అంటే, యష్మి ఎలా ఉన్నావు అంటే బాగున్నాను సార్, మీరు ఎలా ఉన్నారు అంటే బాగున్నాను అంటే ఏదేమన్నా సరే మా వైఫ్ అల్లరి తట్టుకోవడం కొంచెం కష్టమే, కానీ నువ్వు భలే తట్టుకుంటున్నావు అబ్బా, మీరిద్దరు బాండింగ్ చాలా బాగుంది, thank you so much, మా వైఫ్ని కంటికి రెప్పలాగా కాపాడుకుంటున్నావని చెప్పగానే అయ్యో సార్ మేము ఇప్పటి నుంచే కాదు సార్, మేము ఎప్పటి నుంచో ఫ్రెండ్స్ అంటూ అంటే సరే సరే అన్నారు. ఇక ఆ తర్వాత మళ్ళీ ప్రేరణ నిఖిల్ని పరిచయం చేసింది. నిఖిల్ ఏమో హాయ్ బ్రో ఎలా ఉన్నారు అంటే బాగున్నాను బ్రో, మీరు ఎలా ఉన్నారు అంటే బాగున్నాను బ్రో అంటే ఏదేమైనా సరే మీ ఫ్రెండ్షిప్ చాలా బాగుంది, బయట చాలా బాగుంది మీ ఫ్రెండ్షిప్ గురించి అంటూ చెప్పుకొచ్చాడు. అంతేకాకుండా నిఖిల్ నీ గేమ్ చాలా బాగుంటుంది, you are wonderful guy అంటూ నిఖిల్ని ఆకాశానికి ఎత్తేసారనే చెప్పాలి. అంతేకాకుండా నాకు ఒక డౌటు, యష్మి నీకు ఏ మధ్యన ఏం జరుగుతుంది అని అనేసరికి హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ ఓహో మాకే అర్థం కాలేదు మీకు కూడా అర్థం కాలేదని అడిగేసరికి అందరూ నవ్వుకున్నారు. ఇక తర్వాత పృథ్వీని పరిచయం చేసింది ప్రేరణ. ఇక తర్వాత పృథ్వీని పరిచయం చేసి హాయ్ బ్రో ఎలా ఉన్నారు అంటే బాగున్నాను బ్రో అంటూ బాగున్నారు అని చెప్పడంతో ఇక ఆ తర్వాత నుంచి మా తమ్ముడు నబిల్ అంటూ నబిల్ని పరిచయం చేసింది ప్రేరణ. ఇక నబిల్ మిమ్మల్ని ఇద్దరిని చూస్తుంటే సొంత సిస్టర్స్ లాగే ఉంటారు, కొంచెం కలర్ తేడా అంటే, కానీ ఏదేమైనా సరే మా ఇంట్లో ప్రేరణ లేని లోటు అయితే క్లియర్గా తెలుస్తుంది. ఎందుకంటే ఏదో ఒక అల్లరి చేస్తూనే ఉంటుంది. మా ఇంట్లో పిల్లలు లేకపోయినా తనే మా ఇంట్లో పిల్ల. ఏదేమైనా సరే బిగ్ బాస్ హౌస్లో మిమ్మల్ని మా ప్రేరణ ఏమన్నా నొప్పించి మాట్లాడుంటే I'm sorry అంటే అయ్యయ్యో అలాంటిది ఏమీ లేదు సార్, ఇదంతా గేమ్ పరంగా కదంటూ ప్రతి ఒక్క హౌస్ మేటు మాట్లాడి చెప్పిన తర్వాత ప్రేరణ అలాగే ప్రేరణ వాళ్ళ హస్బెండ్ కాసేపు మాట్లాడుకున్నారు. ఇక ప్రేరణ నా గేమ్ ఎలా ఉంది, నేను ఎలా ఆడుతున్నానంటే చాలా బాగా ఆడుతున్నావు, ఇంకా బాగా ఆడాలి, ఏదైనా సరే నువ్వు ఒక శివంగి అంటే బయట ఆ పేరు వచ్చింది ఆ శివంగి అని అంటే అదేలే ఎన్నో వస్తాయి, నేనైతే నీకు ఇచ్చిన బిరుదు అయితే కనుక శివంగి అనే, ఆ నాతో గొడవ ఎలా ఆడతావో హౌస్లో వాళ్ళతో కూడా అలాగే ఆడుతున్నావు కదా, ఏదేమన్నా సరే నిన్ను చూసి వాళ్ళు భయపడుతున్నారు, ఇదే గేమ్ కంటిన్యూ అవ్వు, అలాగే మన కప్పు ముఖ్యం అంటూ ప్రేరణ వాళ్ళ హస్బెండ్ మంచిగా సపోర్ట్ చేసి మంచిగా మాట్లాడి బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చేసారు. మరి మొత్తానికి ప్రేరణ వాళ్ళ హస్బెండ్ మాట్లాడిన మాటలు మీకు ఎలా అనిపించాయి అనేది కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే మీరు ఏ ఫ్యామిలీ గురించి ఇంకా వెయిట్ చేస్తున్నారనేది కూడా మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.